అందరికీ నమస్కారం అండి. నేను మీ Anchor Kalyani. నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సంగమేశ్వర దేవాలయం విశిష్టత గురించి మీతో పంచుకోబోతున్నాను. గుడిలో ఉన్న అయ్యవారిని అడిగి తెలుసుకున్నాను, అలాగే చరిత్ర తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి అడిగి తెలుసుకున్నాను. ఇంకా గూగుల్లో ఇన్ఫర్మేషన్ కూడా సెర్చ్ చేసి అంత ఫిల్టర్ చేసి మీతో అయితే షేర్ చేసుకోబోతున్నాను. వీడియో మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సంగమేశ్వర దేవాలయం కర్నూలు జిల్లాలోని ప్రసిద్ధ శైవాలయం ఇది. కృష్ణ, భవనాశి నదుల సంగమం వద్ద ముచ్చుమర్రి సమీపంలో శ్రీశైలం జలాశయం ముందరి ఒడ్డున ఉంది. జిల్లాలోని ఆత్మకూరు పట్టణానికి సుమారు ఇరవై కిలోమీటర్ల దూరంలో కృష్ణానదిలో సంగమేశ్వర ఆలయం ఉంది. ఇది ఏడు నదులు కలిసే ప్రదేశం. ఏడాదిలో ఎనిమిది నెలలు నీటిలో ఉండి కేవలం నాలుగు నెలలు మాత్రమే భక్తులకు దర్శన భాగ్యం కల్పించే ఆలయం. వేల సంవత్సరాల చరిత్ర ఉన్న పవిత్ర స్థలం. ఎందరో మునుల తపస్సుకు ఆశ్రయమిచ్చిన ప్రాంతం. కర్నూలు నుంచి యాభై ఐదు కిలోమీటర్లు, నందికొట్కూరు నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ క్షేత్రానికి వివిధ మార్గాల ద్వారా చేరుకోవచ్చు. నందికొట్కూరుకు పదహారు కిలోమీటర్ల దూరంలో ఉన్న ముచ్చుమర్రి గ్రామానికి బస్సుల ద్వారా చేరుకుని అక్కడి నుంచి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్న సంగమేశ్వర ఆలయానికి ఆటోలు, జీపుల్లో వెళ్ళవచ్చు. కర్నూలు జిల్లా ఆత్మకూరు నుంచి కపిలేశ్వరానికి బస్సులో చేరుకుని అక్కడి నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ క్షేత్రానికి ఆటోలు, జీపుల్లో చేరవచ్చు. సొంత వాహనాల్లో వెళ్లేవారు ఏ దారిలోనైనా సరాసరి ఆలయం వరకు వెళ్ళవచ్చు. మహాశివరాత్రి నాటికి ఈ క్షేత్రం బయటపడితే క్షేత్రానికి వివిధ ప్రాంతాల నుంచి ఆర్టీసీ వారు బస్సులను నడుపుతారు. తెలంగాణ ప్రజలు మహబూబ్ నగర్ నుంచి సోమశిల వరకు బస్సులో ప్రయాణించి అక్కడి నుంచి బోటు ద్వారా సంగమేశ్వరంకి చేరుకోవచ్చు. నంద్యాల నుంచి వెళ్లే వాళ్ళైతే ఆత్మకూరు దాకా చేరుకుని అక్కడి నుంచి ఆటోలు, జీపుల్లో కూడా వెళ్ళవచ్చండి. దీనికి సంబంధించిన Google maps లింక్ కూడా ఇస్తాను, మీరు గూగుల్ మ్యాప్స్ని ఫాలో అవుతూ కూడా వెళ్ళొచ్చు. మేమైతే అలాగే వెళ్ళామన్నమాట. ఇప్పుడు ఈ ఆలయ చరిత్ర గురించి అయితే తెలుసుకుందాం. ఈ ఆలయం మొదట నది ఒడ్డున ఉండేది. శ్రీశైలం డ్యాం నిర్మాణం తర్వాత సంగమేశ్వరాలయం ఇరవై మూడేళ్ల పాటు నీటిలోనే మునిగిపోయింది. అసలు ఇక్కడ ఆలయం ఉందనే విషయాన్ని కూడా జనం మర్చిపోయారు. రెండు వేల మూడు తర్వాత శ్రీశైలం డ్యాం నీటి మట్టం పడిపోయిన కాలంలో మాత్రమే ఆలయం నీటి నుంచి బయటపడింది. అప్పటి నుంచి తిరిగి ఆలయంలో పూజలు ప్రారంభమయ్యాయి. ప్రపంచంలో ఏడు నదులు ఒకే చోట కలిసే ఏకైక ప్రదేశమే సంగమేశ్వరం.
అలాగే మీరు కార్తీక మాసం కానీ ఇతర టైంలో మీరు ఎప్పుడు వెళ్ళినా కూడా ఆలయం ఓపెన్లో ఉన్నప్పుడు మీరు వెళ్ళినట్లయితే ఇలా దీపాలు వెలిగించండి. ఇక్కడే కొనాలి అనేది ఏం లేదు, మనం ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చి కూడా, ఇది సప్త నదుల సంగమేశ్వరం కాబట్టి, ఈ నది ఒడ్డున ఈ అన్ని నదులు కలిసే ప్రదేశం కాబట్టి ఇక్కడ వదిలితే చాలా పుణ్యఫలం దక్కుతుందని పెద్దలు చాలా మంది చెప్పే మాట ఇది. అలాగే కర్నూలు జిల్లా కొత్తపల్లి మండలంలో తుంగ, భద్ర, కృష్ణ, వేణి, భీమా, మలాపహరిణి, భవనాశి నదులు కలిసే ప్రదేశాన్ని సంగమేశ్వరం అంటున్నారు. ఈ నదుల్లో భవనాశి నది మాత్రమే పురుషుడి పేరున్న నది, మిగిలినవన్నీ స్త్రీ పేర్లున్న నదులే. భవనాశి తూర్పు నుంచి పశ్చిమానికి ప్రవహిస్తే మిగిలిన నదులన్నీ పశ్చిమం నుంచి తూర్పుకు వెళ్తాయి. ఈ నదులన్నీ కలిసి జ్యోతిర్లింగం, అష్టాదశ శక్తిపీఠం, శ్రీశైలం పుణ్యక్షేత్రాన్ని తాకుతూ ప్రవహించి చివరికి సముద్రంలో కలిసిపోతాయి. ఆలయ ప్రాంగణంలోని అనేక ఉపాలయాల్లో దేవతామూర్తులు పూజలందుకునేవారు. ఆ ఆలయాన్ని శిథిలమవ్వడంతో కర్నూలు జిల్లాలోని అనేక ఆలయాలకు వాటిని తరలించారు. వాటితో పాటు పల్లవ సాంప్రదాయంలో నిర్మితమైన రథం కూడా ఉండేది. దాన్ని పురాతత్వ శాఖ వారు జగన్నాథ గుట్టకు తరలించారు. ఏడు నదులు కలిసే చోటున ఉన్న శివుడి ప్రతిరూపమైన వేపలింగాన్ని సందర్శిస్తే నరకలోక ప్రవేశం నుంచి తప్పించుకోవచ్చునని భక్తులు నమ్ముతారు. అందువల్లే ఈ ఆలయ సందర్శన కోసం భక్తులు ఎదురుచూస్తూ ఉంటారు. ఎందుకంటే ఎనిమిది నెలల పాటు జలాశయంలోనే దేవుడు ఉండిపోతాడు కాబట్టి మిగతా నాలుగు నెలలు మాత్రమే దర్శన భాగ్యం దొరుకుతుంది కాబట్టి భక్తులు అంతగానో ఎదురుచూస్తూ ఉంటారు. ఒకప్పుడు ఒక వెలుగు వెలిగిన ఆలయం క్రమంగా శిథిలమైపోయింది. ప్రస్తుతం కనిపిస్తున్న ఆలయాన్ని సుమారు రెండు వందల సంవత్సరాల క్రితం స్థానిక ప్రజలు నిర్మించారు. సుమారు లక్ష ఇరవై వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఆలయంతో పాటు చుట్టూ ప్రాకారం నిర్మించినట్లు శిథిలాలను చూస్తే అర్థమవుతుంది. ఈ ప్రాకారానికి ఉత్తరాన గోపుర ద్వారం, పశ్చిమ దక్షిణ ద్వారాలపై మండపాలు నిర్మింపబడి ఉండేవని చరిత్ర చెబుతోంది. కానీ ప్రస్తుతం అవేవీ కనిపించవు. ఈ నదిలో ఎప్పుడైతే సంగమేశ్వరాలయం పూర్తిగా మునిగిపోయి ఉంటుందో ఆ క్లిప్పింగ్స్ని కూడా నేను సైడ్కి యాడ్ చేస్తాను, చూడండి. పూర్తిగా మునిగిపోయిన తర్వాత దేవాలయం ఏ విధంగా అంచు మాత్రమే కనపడుతుంది అనేది ఈ క్లిప్పింగ్లో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ప్రస్తుతం కనిపించే ప్రధాన ఆలయం అత్యంత సాదాసీదగా ఉంటుంది. ముఖమండపం పూర్తిగా శిథిలమైపోగా అంతరాలయం, గర్భాలయాలు మాత్రమే దర్శనమిస్తున్నాయి. గర్భాలయంలో సంగమేశ్వరుడు పూజలందుకుంటున్నాడు. శివుడు వెనుక వైపు ఎడమ భాగంలో శ్రీ లలితాదేవి, కుడివైపున వినాయకుడు దర్శనమిస్తారు. అంతకుముందు వారిద్దరికీ వేరువేరు ఆలయాలు ఉండేవి. అయితే అవి శిథిలమైపోవడంతో లలితాదేవి గణపతులను గర్భాలయంలో ప్రతిష్ఠించారు. అది కూడా మీకు ఈ క్లిప్పింగ్లోనే కనపడుతుంది, చూడండి.
స్థల పురాణం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం ఈ ప్రాంతంలో దక్షయజ్ఞం జరిగిందని, ఆ సమయంలో దక్షుడు సతీదేవిని అవమానించడంతో ఆమె యజ్ఞవాటికలో పడి మరణించిందని స్థల పురాణం చెబుతుంది. సతీదేవి శరీర నివృత్తి జరిగిన ప్రాంతం కాబట్టి నివృత్తి సంగమేశ్వరాలయంగా ప్రసిద్ధికెక్కింది. అదేవిధంగా నాలుగు నెలల పాటు మాత్రమే దేవాలయం ఓపెన్లో ఉంటుంది అని చెప్పాను కదా. ఆ నాలుగు నెలల పాటు నిత్యం పూజలు అందుకుంటాడండి ఇక్కడ శివుడు. వేపమొద్దుతో ప్రతిష్ఠించారని చెప్పాం కదా, ఆ కథ గురించి కూడా చెప్తాను మీతో. అంతకు ముందుగా ఇక్కడ చూసారా, గర్భాలయం మొత్తం ఇలా అయిపోయిందనమాట. నీటిలో ఎనిమిది నెలలు ప్రతి సంవత్సరం ఉండటం మూలాన ఇది రాతి కట్టడమే అయినప్పటికీ కూడా ఈ విధంగా శిథిలమైపోయింది. ఇప్పుడు కథ పురాణం గురించి చెప్తాను. పాండవుల వనవాస సమయంలో ధర్మరాజు ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించాలని నిర్ణయించాడు. ఆయన ఆదేశంతో శివలింగం తీసుకురావడానికి కాశీకి వెళ్లిన భీముడు ప్రతిష్ఠ సమయానికి రాలేదు. ఋషుల సూచన మేరకు వేపమొద్దుని శివలింగంగా మలిచి ప్రతిష్ఠించి పూజలు చేశాడు ధర్మరాజు. దీంతో ఆగ్రహం చెందిన భీముడు తాను తెచ్చిన శివలింగాన్ని నదిలో విసిరేశాడు. భీముణ్ణి శాంతింపచేయడానికి అతను తెచ్చిన శివలింగాన్ని నదీ తీరంలోనే ప్రతిష్ఠించి భీమలింగంగా దానికి పేరు పెట్టాడు. భక్తులు భీమేశ్వరుణ్ణి దర్శించుకున్న తర్వాతే సంగమేశ్వరుని దర్శించుకోవాలని సూచించినట్లు స్థల పురాణం చెప్తోంది. మరో కథనం ప్రకారం అహోబిలం కొండల్లో పుట్టిన సెలయేరు భవనాశిని నదిగా రూపాంతరం చెంది కృష్ణలో కలిసే స్థలమది. ఈ నది కృష్ణాలో కలిసే ఏడవ నది అయినందున దీనిని సప్తమ నది సంగమమని, సప్తనది సంగమేశ్వరమని వ్యవహరిస్తారు. ప్రజల పాప ప్రక్షాళన చేసిన గంగాదేవికి, జనుల పాప ప్రక్షాళన చేసిన గంగాదేవికి కాకి రూపం రాగా ఈ సంగమంలో స్నానం చేసి హంసగా మారిందని, ఆమె పాపాలు నివృత్తి అయినందున దీనికి నివృత్తి సంగమేశ్వరం అని పేరొచ్చిందని ఒక కథనం. ఇక్కడ అయ్యవారు మాట్లాడుతున్నారు. సైడ్ డిస్టర్బెన్సెస్ ఎక్కువగా ఉండటం వల్ల నేను అయ్యవారి ఏదైతే మనకు మ్యాటర్ చెప్పారో అదే నేను మీకు కన్వే చేశానండి. అదేవిధంగా మహాశివరాత్రి రోజు చాలా అంటే చాలా బాగా జరుగుతుంది. ఎవరైనా దర్శనం చేసుకోవాలంటే ఆలయం అప్పటికి వెలుపలి భాగంలోనే ఉంటుంది. నదీ తీరం ఉన్నా కూడా నదిలో అయితే మునిగి ఉండదు అని చెప్పేసి మనకు అయ్యవారు చెప్పారు. ఎవరైనా గనక మీరు మహాశివరాత్రి రోజు దర్శనం చేసుకోవాలంటే చేసుకోవచ్చు. ఇలా నదీ తీరాన వెలిసినటువంటి శివుణ్ణి దర్శనం చేసుకుంటే సకల పాపాలు తొలగిపోయి చా నరకలోకానికి వెళ్లకుండా చాలా అంటే చాలా పుణ్యఫలాన్ని మూటగట్టుకోవచ్చని ఆ అయ్యవారు మనకు చెప్పారు. అలాగే నది ఆలయ దర్శన సమయాలు అంటే నాలుగు నెలలు ఓపెన్ ఉంటుంది కదా, ఆ దర్శన సమయాలు వచ్చేసి సూర్యోదయం నుంచి సూర్యాస్తమం వరకు ఓపెన్ గానే ఉంటుందండి. ఈ చుట్టుపక్కల ఎటువంటి హోటల్స్ అనేటివి ఉండవన్నమాట. కానీ కాశిరెడ్డి నాయన ఆశ్రమం ఉంటుందండి. ఎవరైనా మీరు భోంచేయాలనుకున్నా, ఉదయం తినాలి అనుకున్నా కూడా ఆశ్రమంలో కాశిరెడ్డి నాయన ఆశ్రమం నిత్యాన్నదాన సత్రం కాబట్టి ఎప్పుడు అక్కడ భోజనం ఉంటుంది. మీరు తినాలి అనుకునే వాళ్ళు అక్కడికి వచ్చి ఏదైనా ఆకలేసినా కూడా వెళ్ళి తినేసేయండి. అలాగే టెంకాయలు అలాంటివి కూడా మీరు మీ ఇంటి దగ్గర నుంచే తీసుకురావాల్సిన అవసరం లేదు, ఈ పరిసరాల్లోనే అమ్ముతున్నారండి. చుట్టూ ఉన్న కొన్ని కొన్ని టెంపుల్స్ అయితే ఉన్నాయన్నమాట, అవి మీకు ఇక్కడ చూపిస్తున్నాను. తెలంగాణ నుంచి వచ్చే వాళ్ళకి బోట్ సౌకర్యం కూడా ఉంటుందంట. ఆ బోట్ కూడా మీరు ఈ వీడియోలోనే క్లిప్పింగ్స్ చూస్తారులేండి. మేమైతే ఈ దర్శన భాగ్యం కోసం రెండు సంవత్సరాల నుంచి ఎదురు చూస్తూ ఉన్నాను. అలాగే నదీ తీర ప్రాంతాన ఉంది కాబట్టి ఎప్పుడు నదిలో మునిగి ఉంటుందో తెలియకైతే మేము ఈ రెండు సంవత్సరాల మధ్యలో ఎప్పుడైనా ఓపెన్లో ఉన్నా కూడా మేము వెళ్ళలేకపోయామన్నమాట. మీరు కూడా వెళ్ళండి, మంచిగా దర్శనం చేసుకోండి. ఆలయాన్ని మీరు కూడా వెళ్ళి ఎక్స్పీరియన్స్ చేసినట్లయితే మీకు ఎలా అనిపించింది అనేది కింద కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. ఇదంతా కనుచూపు మేరలో మీకు నదీ ప్రాంతమే కనపడుతుందండి, చుట్టూ నదే ఉంటుంది. మహాశివరాత్రికి మాత్రం చాలా అంటే చాలా బాగా జరుగుతుందంట. భక్తులతో ఆలయం కిటకిటలాడుతుంది అనేసి అయ్యవారు మనకు చెప్పడం జరిగింది. మన ఆంధ్రప్రదేశ్లో వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళవలసిన ప్రదేశం ఇది. ఎందుకంటే ఈ ఆలయం ఉన్నది కూడా మన ఆంధ్రప్రదేశ్లోనే. ఎక్కువగా మేం వెళ్ళిన సమయంలో కర్ణాటక, మహారాష్ట్ర ఇక్కడి నుంచి కూడా వచ్చి దర్శనం చేసుకోవటం జరిగింది. అంత దూరం నుంచి వాళ్ళే వచ్చి దర్శనం చేసుకోగా మనం ఇక్కడ ఉండి ఈ దేవాలయాన్ని ఎందుకు దర్శనం చేసుకోలేమా అనిపించింది. నదీ తీరంలో ఇక్కడే మీరు స్నానం చేయాలనుకున్నా చేసి, అంటే దూర ప్రయాణాల నుంచి వచ్చి అయితే మీరు డైరెక్ట్గా వెళ్ళలేరు కాబట్టి నదీ తీర ప్రాంతంలోనే మీరు స్నానం చేసేసి ఆలయాన్ని సందర్శించే అవకాశం కూడా ఉందండి. చూస్తున్నారు కదా, ఇదంతా ఆలయ ప్రాంగణంలో మీకు చూపిస్తున్నాను. రాతి కట్టడము అలాగే దేవాలయం చుట్టూ ఇంతగా శిథిలం అయిపోయినప్పటికీ కూడా వేపమొద్దుతో చేసిన శివలింగం మాత్రం చెక్కు చెదరకుండా ఉండడం మాత్రం నిజంగా చాలా పెద్ద ఆశ్చర్యమే అండి. నేనైతే దర్శించాలి దర్శించాలని ఎన్నో ఫొటోస్లో వీడియోస్లో చూసి చాలా సార్లు అయితే అనుకున్నాను. కానీ ఫైనల్గా నాకైతే ఇప్పటికీ దర్శన భాగ్యం దొరికిందనమాట. ఇక్కడ బ్రహ్మపురం నుంచి వచ్చిన లింగం అన్నమాట. బ్రహ్మచే ప్రతిష్ఠించబడిన శివలింగం ఇక్కడ మీకు విజువల్స్ లో కనపడుతున్నది. మేమైతే తిరుగు ప్రయాణం మళ్ళీ నంద్యాలకైతే బయలుదేరిపోయాము. మీరు గనక మా వీడియోని మొదటిసారిగా చూసినట్లయితే ఈ స్థల పురాణం గురించి, ఈ దేవాలయ చరిత్ర గురించి నేను ఏ విధంగా చెప్పాను, మీకు ఏ విధంగా అర్థమైంది అనేది కింద కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. ఇది ఇవాల్టి video. Hope you like this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. And please do like, share and subscribe to our channel. Thanks for watching. Bye bye.
చేరను.